Finally finally మా డబల్ బెడ్రూమ్ ఇంటికి అయితే షిఫ్ట్ అవ్వబోతున్నాం ఈరోజు మంగళవారం నైట్ ఎయిట్ థర్టీకి. సో ఒక ఆటో అతను ఆ డబల్ బెడ్రూమ్లోనే ఉంటాడు. జర మనకు రీజనబుల్ ప్రైస్కి వస్తున్నందుకు ఈరోజు నైట్కి నైటే షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నాం.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే ఇన్ని రోజులు ఏంటంటే రెంట్ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేటోళ్ళం. ఈ రోజు ఏంటంటే ఈసారి ఏంటంటే మా ఇంటికి కొత్త ఇంటికి, అదే మా సొంత ఇంటికి షిఫ్ట్ అవ్వబోతున్నాం.
అది ఓన్ హౌస్కి షిఫ్ట్ అవ్వబోతున్నాం.
అది హ్యాపీనెస్ అయితే చెప్పలేము. అది కూడా మధ్య రాత్రిలో అయితే షిఫ్ట్ అవుతున్నాం కొన్ని సిచ్యువేషన్స్ వల్ల.
అంటే ఇప్పుడు జర మొత్తం ప్యాక్ చేసేస్తాం. ఇక ఆయన వచ్చే వరకు టెన్ టెన్ థర్టీ అవుతుంది. మా ఫ్రెండ్స్ కూడా వస్తారు, ఆయన ఎక్కడి నుంచి కూడా మనుషులు వస్తారు కొంతమంది, ఇద్దరు ముగ్గురు. ఇక అందరం కలిసి నైన్త్ ఫ్లోర్ వరకు షెఫ్ స్టెప్స్ నుంచి వెళ్ళాలి. అంటే లిఫ్ట్లో అన్ని సామాన్ తీసుకెళ్తే లిఫ్ట్ ఖరాబ్ అయితే వద్దన్నారు, పర్మిషన్ ఇవ్వలేదు. అందుకే ఇక మొత్తం స్టెప్స్ నుంచి నైన్త్ ఫ్లోర్ దాకా పోవాలి. ఎట్లా పోతుందో అదే భయం అవుతుంది. మా గగన్ గారు చూడు, ఈ గగన్ గారికి అయితే ఇదే ఇల్లు నచ్చిందంట, ఈయనే ఉంటాడంట.
ఈ పిల్లలు ఏమో ఒకటే సతాయిస్తారు.
సో సామాన్ అంతా చూడండి ఇంట్లో మొత్తం అయితే చదువుతున్నారు.
ఇప్పుడే ప్యాకింగ్ చేస్తున్నాం, సడన్ సర్ప్రైజ్.
ఇక కిచెన్లో అయితే మొత్తం ప్యాకింగ్ చేస్తుంది మళ్ళీ. అండ్ లోపల కూడా మా అమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటుంది. అండ్ మా వాడు కూడా చదువుతుండు.
ఇంకోటి మా మమ్మీ వాళ్ళు కూడా వస్తారు, మా చెల్లె మా అన్న కూడా వస్తున్నారు.
మంచం తీసి పైన అయితే పెట్టినాం. ఇలా చెల్లె ఇలా అన్న కూడా వస్తున్నారు. సో ఇక ప్యాక్ చేసి ఎట్లా తీసుకోతాం ఏందని మొత్తం చూపిస్తాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
నువ్వు ఫస్ట్ పని చేయి.
కట్టు కట్టులయ్యా జల్లెలు కట్టు, ఏడో పోయినా మిల్లో పని చేస్తావు. అమ్మో మలయ్యకైతే కోపం వస్తుంది. సో చూడండి,
తిండి కూడా తినలే, టైం ఏమో ఎనిమిదిన్నర అవుతుంది.
సరేనే దొంగ ముఖం దానా, నేను ఏమన్నానే వచ్చి అన్నం వండు, ఏదైనా మంచిగా చట్నీ వేసుకొని తిందాము తిందామంటే నువ్వేమన్నా వద్దు వద్దు ఆర్డర్ పెట్టు, పులావ్ తిందాం అది తిందాం అంటావు.
అన్నం వండుకుంటే ఎవడు?
బయట తిండికే మరిగినో అయిపోయింది.
నేను ఆడబెట్టాను, నువ్వే పెడతావు అన్నం.
ఈ లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఇదే ఉంటుంది, పెద్ద సంత. వండరు, వండనీకే చేత కాదు, పని చేయనీకే చేత కాదు. ఇప్పుడు సామాన్ తీసుకోవడానికే కూడా ఇద్దరు మనుషులు మాట్లాడినా, మనం ఇద్దరం ఉన్నాంగా చేయొచ్చు కదా.
నువ్వు నువ్వు చదువు నువ్వు చదువుకుంటురా, నేను పోయి కూర్చుంటా.
చదువుకుంటా పో, ఇట్లనే ఉంటుంది.
పో కూర్చో.
ఓ చదువు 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 జల్లి చదువు.
నేనే నేను చేయపా.
ఎట్లుంది ఎట్లుంది ఇల్లు? ఆ ఇల్లు ఎట్లుంది? కొత్త ఇల్లు సూపర్ ఉందంట. వీళ్ళిద్దరు ఏమో చేస్తారు. అవి ఆడపిల్ల డ్రెస్ వేస్తుందంట మా అమ్మ. మా అమ్మకైతే ఒకటే బాధ, ఆడపిల్ల పుట్టలేదు మగపిల్లలు పుట్టలేదని. ఈడేమో ఇల్లు మొత్తం ఊడుస్తుండు, అదంతా దులుపుతుండు. దులుపు బేట. ఈడైతే నాలాగా పనిమంతుడు, ఈడేమో గగన్ గాడు వాళ్ళ అమ్మలాగా పని దొంగ.
అవును, నువ్వే చెప్పాల మాట.
ఇప్పుడైతే ఈ మంచం ఉంది కదా, ఈ మొత్తం స్క్రూలు అయితే చెప్తా. అమ్మ మంచిగా నువ్వు నేను లయ మధు ఇంకా వాళ్ళ చెల్లె మానస్ అందరం కలిసి సామాన్ తీసుకోవడం పైకంటే వద్దు చాత కాదు మనుషుల్ని పెట్టిపిద్దామని ముగ్గురు మనుషుల్ని పెట్టించింది.
నేనా?
నువ్వే అమ్మ వచ్చినావు.
మరి నువ్వు మొయ్యే తెలుస్తుంది నీకు ఎంత పైకి ఉందో. మొన్న మోసినందుకు నాకు తెలిసింది.
ఇట్లనే ఉంటది, మంచిగా పని మంతుల్ని వాళ్ళని చేసుకుంటే అన్నీ చేస్తారు పనులు ఊర్లల్లా.
నువ్వు అగ్గదొక్క మంచం ఇప్పి పొద్దు పని చేసినట్టు ఫీల్ అవుతున్నావు. అది ఉండనియచ్చు కదా, ఎందుకు ఇప్పుతున్నావు?
మంచిగా ఇప్పితే మంచిగా
డబ్బలు డబ్బలు పని లేనట్టు పని పెట్టుకుంటావు.
ఈ పని చేయకుండా వీడియో తీస్తున్నావు వచ్చి.
ఆడేమో ఇల్లు ఉడుస్తుండు, అవ ఇల్లు ఉడుస్తున్నాడు చిన్న.
మరి ఆడ పనిమంతుడే నాలాగా ఇల్లు ఉక్కుతుండు.
అశ్వ ఏం చేస్తున్నావు బేటా? ఓయమ్మో ఇల్లు కాదు, ఉన్న దుమ్ము తెచ్చి మంచిదాని మీద వేస్తుండు.
పో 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 జల్దీ చదువుకో, జల్దీ చదువుకో, జల్దీ చదువుకో. ఇప్పుడైతే మా లయ ఆస్తిని మొత్తం చదువుతుంది.
ఉండు
ఆమె ఆస్తి అంటే చీరలు, డ్రెస్సులు. మీరు నిజం చెప్పండి, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్న ఇంట్లో, పిల్లలు ఉన్న ఎవరైనా ఉన్నారు, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్న ఇంట్లో ఒక బీరు అన్నప్పుడు ఇద్దరికి సమానం. ఒక సైడ్ వాళ్ళ బట్టలు, ఒక సైడ్ మగపిల్లల బట్టలు ఉండాలి. కానీ అట్లా కాదు, ఆగో అట్లా కాదు, ఉన్నాయి బట్టలు చీరలు మొత్తం ఆలయ ఉంటాయి.
ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి
ఏం చేయాలి?
ఏడ మాట్లాడినా కింద బ్యాక్ కెమెరా పెట్టి చూపి, ఆ మూట చూపి, నీవే బట్టలన్నీ అవి చూపి ఆడ.
ప్రెస్టేషన్ అది, ప్రెస్టేషన్ అది. మా బట్టలు ఉండవు, ఏముండవు నాడు ఆ మూట మొత్తం లేదు. అమ్మాయి ఇక్కడ రావే. ఇన్ని రోజులు మొత్తం కిరాయి ఇంటికి అక్కడిక్కడ షిఫ్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఫైనల్గా మన సొంత ఇంటికి షిఫ్ట్ అవుతున్నాం. ఎట్లా అనిపిస్తుంది చెప్పే?
మంచిగా అనిపిస్తుంది. మన ఇంటికి మనం పోతున్నాం.
సో ఇల్లు కూడా మా అమ్మ పేరు మీద వచ్చింది. అండ్ కొన్ని సంవత్సరాల నుంచి నేను పుట్టినప్పటి నుంచి, మా డాడీ కూడా ఇక్కడనే పుట్టిండు, అండ్ వాళ్ళ పుట్టినప్పటి నుంచి కిరాయి ఇంట్లోనే ఉన్నాం. ఇగో వీళ్ళ సైడ్ నుంచి కిరాయి ఇంట్లోనే ఉన్నాం. ఇప్పుడు నైన్త్ ఫ్లోర్ అయినా సరే మేము పోవడానికి మెయిన్ రీజన్ మా సొంత ఇంట్లో మేము ఉంటున్నాం. ఎంత కష్టమైన వాటర్ ప్రాబ్లమ్ అన్నారా అని, లిఫ్ట్ ప్రాబ్లమ్ అన్నారా అని, ఏమన్నా ప్రాబ్లమ్ అని అక్కడ పోయినాక సాల్వ్ చేసుకుంటాం, మేము ఉందామన్న ఉద్దేశంతో మేము చాలా హ్యాపీ. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఎన్నో ఇల్లులు మారినాం. ఫర్ ఫస్ట్ టైం మా సొంత ఇంటికి మారుతున్నాం.
మేము కూడా చిన్న ఉన్నప్పటి నుంచి మస్తు ఇల్లు మారినాం. మేము కూడా సొంతం ఇల్లు
అగో
ఇప్పుడు పెళ్ళి అయినా సో ఫైనల్ హ్యాపీ కదమ్మా,
లేవు, మా అత్తమ్మ కూడా లేదు, ఈయన కూడా లేడు, ఎవరు లేరు.
హ్యాపీ, సంతోషం.
సంతోషం.
ఇల్లు కూడా మా అత్తమ్మ పేరు మీదనే వచ్చింది.
మా అమ్మ పేరు మీద వచ్చింది. మా లయ వాళ్ళ చెల్లె, మా లయ వాళ్ళ అన్న అయితే వచ్చేసారు. సో వాళ్ళు కూడా ఏం పని ఉన్నా వాళ్ళని అయితే ఫస్ట్ పిలుస్తాం, హెల్పింగ్కి వస్తుంటారు.
అటు కొంచెం
చెయ్యి మా సార్ తొందర తొందర ఇద్దరు కలిసి చేస్తారు. ఇక్కడ చూడు మాది ఒక్కడు, అందుకే అంటారు మగపిల్లలు చేసేది వేరు ఉంటుంది.
కట్టినా మధును, అది నాకు కట్టడానికి రాలేదు.
కట్టేసి అయిపోయింది, మాది అవతల తీసుకో మా దగ్గర ఒక్కడు కలిసి అది అది అప్పటి నుంచి ఇద్దరు కట్టి కడుతుంటే కూడా వస్తలేదు. ఇద్దరు అవో ఎట్లా చేస్తారు, ఆ ముడి చూడు ఎట్లా కడుతారు. అది అది తీసుకోనికి వస్తుంది, ఎంత లూజ్ ఉంటుంది అది, అది ఎంత లూజ్ ఉంది చూడు, మాది ఎంత టైట్ కట్టిండు.
టైట్ కట్టినాం, టైటే కట్టినాం.
ఇట్లా ఉంటుంది మీతోనైతే. అబ్బా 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 రామచంద్ర,
అవన్నీ చెప్పేవాళ్ళు నువ్వు వచ్చి అడుదురా తెలుస్తుంది.
నువ్వు ఎందుకురా మధ్యలోకి వస్తున్నావు? అవతలకు పోరా పోరా రే.
ఫోన్ మోగుతుంది ఎవరు?
ఇంకైతే కోపం వస్తుంది మా మావనికి అయితే, గగన్ గానికి అలిగిండు.
ఈ బట్టలన్నీ ఎడబెట్టాలో అర్థమవుతలేదు.
పెట్టుకో. అయ్యో ఈ అల్మారి మొత్తం ఆయమ బట్టలు, ఈ మూడు మూటలు ఆయమ బట్టలే, అవతల ఆయమ బట్టలే.
సామాన్ కొంచెమే ఉంది కదా, తొందరగా షిఫ్ట్ చేయొచ్చులే అనుకుంటే తీసిన కొద్దీ వస్తూనే ఉంది. ఇల్లు మొత్తం నిండిపోయింది. అప్పటికి వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము ఇంత అర్జెంటుగా Shifting ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే మాకు అప్పుడే మనుషులు దొరికిరు, ఆటో కూడా దొరికింది. ఇంకోటి తక్కువ బడ్జెట్లో కదా అని తొందర తొందరగా Shifting అయితే చేద్దామని స్టార్ట్ చేసేసరికి మేము ఇట్లా అన్ని సామాన్లు సర్దినామో లేవో ఫుల్ వర్షం. ఇంకా అన్నీ సర్దినాక ఇంకా క్యాన్సిల్ అయితే చేయలేం కాబట్టి ఇంకెట్లయితే అట్లా కానీ అన్నట్టు ఇంకా అన్నీ అయితే సర్దినాం. వర్షం అయితే నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఫుడ్ కూడా బయటికి నుంచి తెప్పించుకున్నాం, అందరు తిన్నారు, లాస్ట్ నేనే తిన్నా. ఇంకా ఆటో అయినా ఎప్పుడు వస్తాడా అని అన్నీ సర్ది పెట్టుకున్నాము. ఆయన వర్షం పడుతుంది కదా అని టెన్ ఓ క్లాక్ కాస్త ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే డిలే అయితే చేసినారు. లేదంటే మేము తొందరగానే వెళ్ళేటోళ్ళం ఒక వన్ టూ అవర్స్. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పై నుంచి కింది వరకు అన్నీ మేము వాళ్ళు అందరం కలిసి మోసినాం. ఇక్కడ లిఫ్ట్ లేదు, అక్కడ లిఫ్ట్ ఉన్నా కూడా రిపేర్కి వచ్చింది. ఇంకా మా తంతాలు అంతా ఇంత కాదు. ఇంకా సామాన్లన్నీ ఆటోలు ఎక్కించిన తర్వాత ఇంకా అత్తమ్మ, మా చెల్లె, మా అన్న కూడా ఆటోలోనే ఎక్కిర్రు. ఇంకా నేను, అశ్విక్, మా ఆయన ఒక్కరమే బండి మీద అయితే పోతున్నాం. ఫుల్ వర్షం పడేసరికి రోడ్లన్నీ తడిచిపోయినాయి, పబ్లిక్ కూడా లేరు. అప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్
వీళ్ళు ముగ్గురేమో బండిలో కూర్చొని వస్తారు మంచిగా. ఇట్లా మా గగన్ గారు చూడు మంచిగా బండిలో కూర్చొని వస్తుండు తడవకుండా.
టైం ఏమో పన్నెండు అవుతుంది, నాకు నిద్రనే వస్తలేదు.
పన్నెండు అవుతుంది, నిద్రనే వస్తలేదు.
లోకమంతా వండుకుంది. ఇగో ఇక్కడ మొత్తం షాప్లే బంద్ ఉన్నాయి. విశాల్ మార్ట్ అంటారు కదా.
ఇగో ఇంట్లోనే ఈ దాంట్లోనే మేము తీసుకొని పోతున్నాం ట్రాలీలా మొత్తం జామాన్. ఈయన చూడు ఇప్పుడే నిద్ర లేచి చూస్తుండు.
అసలు పిల్లలు వంటనే లేరు. టైం పన్నెండు అయిపోయింది.
పన్నెండు అవుతుంది. అరే అశ్వికు పండుకోవాలా రే, నిద్ర పోరారా.
మీ అమ్మ ఏం ఖుషి పెడతారు వీళ్ళు కూరలు.
ఓ కొత్తింటికి వస్తున్నామని ఖుషి ఓ ఖుషి. గగన్ ఎట్లుంది? హ్యాపీయా? హ్యాపీయా? ఓ నువ్వు హ్యాపీయా అశ్విక్?
మా అడుగుతుండే హ్యాపీ ఆమె
నువ్వు హ్యాపీయా? సూపరా?
ఎట్లా సూపర్ చెప్పు.
సూపరా? నువ్వు హ్యాపీయా లయ?
హ్యాపీ హ్యాపీ
హ్యాపీయా? పన్నెండు అవుతుంది. మొత్తం షాపులు చూడండి. ఇవాళ విశాల్ మార్ట్ దగ్గర ఉన్నాం. నాగోలు పోతున్న విశాల్ మార్ట్ ఆపోజిట్లో విశాల్ మార్ట్ కూడా కొంచెం క్లోజ్ అయిపోయింది చూడండి. మొత్తం అన్ని షాపులు క్లోజ్.
షాప్లో ఏం లేవు.
పన్నెండున్నర ఇంత నైట్లా వానలా మేము Shifting అయితే చేస్తున్నాం.
కింది నుంచి నైన్త్ ఫ్లోర్ వరకు సామాన్లన్నీ మోసేసరికి ప్రతి ఒక్కరికి సాల్ సాల్ అయిపోయింది. అసలు మోయలేకపోతున్నాం, దమ్ము దమ్ము వస్తుంది. మధ్యలో మధ్యలో ఆపుకుంటూ అయితే తీసుకుపోయినాం. మా అత్తమ్మ మా పిల్లల్ని అయితే పైన చూసుకుంటూ ఉంది. ఇంకా మేమే అందరం మోసినాం.
అమ్మ నైన్త్ ఫ్లోర్కి సామాన్ తీసుకొచ్చే వరకు చుక్కలు కనిపిస్తున్నాయి అసలు. చూడుర్రి, లిఫ్ట్లో తీసుకోవద్దు అని, లిఫ్ట్ ఖరాబ్ అవుతుందని చూడండి. సామాన్ మొత్తం మేము మోసుకొస్తున్నాం, మాతో పాటు ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మోపు మోపిస్తున్నాము. సో చూడండి సామాన్ మొత్తం దమ్ దమ్ అయిపోయినాం.
అసలు అయితే దమ్ము వస్తుంది.
మొత్తం షెట్టు మొత్తం పది మంది షిఫ్ట్ అవుతున్నాయి, మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం చూడండి.
మొత్తం పది మంది షిఫ్ట్ చేసినాం, అయినా కూడా అవుతుంది.
నా బట్టలు మొత్తం దర్శనాలు పిచ్చి లేస్తుంది. ఒక్కసారి షిఫ్ట్ అయిపోతే ఇక ఏ బాధ ఉండదు.
టైం రెండు అవుతుంది.
రెండు అవుతుంటాయి చూడండి సామాన్. పిల్లలు చూడర్రి మా కోసం వెయిట్ చేసి చేసి ఇప్పుడు తింటురు. ఆ నుంచి తెచ్చినిండి అన్నము ఇప్పుడు తింటురు చూడండి. పిల్లలు ఇప్పుడు తింటురు ఇద్దరు. రెండు అవుతుందిరా, పండుకోవచ్చారా ఎందుకురా? చూడరి సామాన్ చూడరి. వస్తున్నా వస్తున్నా పా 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 ఇక చూడరి.
సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసరికి నైట్ త్రీ అయ్యింది. ఇంకా షిఫ్ట్ కాగానే ఎక్కడెక్కడ పెట్టేసి అందరు పడుకురు. నేను మా చెల్లె తప్ప మేమిద్దరం మెలుకుండి బట్టలన్నీ మడత పెట్టినాము. ఫైవ్ ఓ క్లాక్కి పడుకొని నైన్ ఓ క్లాక్కి అయితే లేచినాము. ఇంకా అప్పటికి చిన్నోడికి నైట్ అంతా పాలే కాబట్టి వాడు ఒకటే ఏడుస్తుండు. ఇంకా మా ఆయన, మా అన్న, మా గగన్ కలిసి పాలు ఇంకా టిఫిన్లు తినడానికి అయితే వెళ్ళారు. అప్పటికి ఏం సర్దుకోలేం కాబట్టి టిఫిన్లు అయితే ఏం చేయలేను, ఇంకా బయటనే తీసుకొస్తా అంటే సరే తీసుకురా అన్న. ఎప్పుడైనా సరే ఇల్లు షిఫ్ట్ చేసేటప్పుడు పిల్లల కోసం ఎక్స్ట్రా పాలు అయితే తీసుకొని పెట్టుకోండి, నాలాగైతే అస్సలు చేయకండి. నేనైతే మస్తు సఫర్ అయినా. చిన్నోడికి పాలు లేక వాడైతే చాలా ఏడ్చిండు, నిద్ర కూడా పోలేడు సరిగ్గా నైట్ అంతా.
థర్టీ అన్నారం ఎక్స్ రోడ్ దగ్గరికి వెళ్ళి పిఠాపురం వారి టిఫిన్ సెంటర్లో టిఫిన్లు అయితే తెచ్చుకున్నాం. సో అక్కడ పదకొండు అయిపోయింది. నైట్ అయితే రాత్రి ఫోర్ దాకా అయితే మొత్తం సదరడం చేయడం అయితే జరిగింది. ఇంకా సామాన్ అట్లనే ఉంది. సో మా లయ గిటంగా అయితే బట్టలు అవన్నీ సదిరేసింది మొత్తం. ఏంది ఇది బట్టల షోరూమ్ ఉంటుంది చూడు, అట్లా సదిరేసింది చూడండి నీట్గా. సో మా లయ ఈ ఒక్క విషయంలో మెచ్చుకోవాలి మా లయని. ఏ పనైనా చేసినా చేయకుండా బట్టల విషయంలో అయితే మంచిగా మడత పెడుతుంది, మిగతా విషయంలోనే ఆగం కథ చేస్తుంది.
నైట్ పడుకోకుండా అవే మడత పెట్టుకుంటూ కూర్చున్నాను నేను.
సో చూడండి ఇవన్నీ. ఇక టిఫిన్లు అయితే దోశలు, ఉత్తప్పమ్మలు, బోండా.
ఇడ్లీ బోండా
ఆ ట్వంటీ రూపీసే ఇడ్లీ ప్లేటు, అందుకే అంత దూరం పోయి తెచ్చిన. మా అశ్విగానికి అయితే పాపం ఆకలి అయింది వానికి. ఇక్కడ పాలు లేవు, నైట్ అయ్యింది. బిడ్డ ఆకలి అయిందా? ఆకలి అయిందా? తిను తిను అమ్మ తిను.
మస్తు ఏడ్చిండు. మీరేమో లేట్ వచ్చిర్రు, ఏమో సేపు
ఇటు చూడు, అరే తినరా, అరే తినవా? తినుదా బోండా తిందా. ఫుల్ ఆకలి అవుతుంది ఇప్పుడు. ఇక తిని మొత్తం ఉన్నది మొత్తం సదిరేసేయాలి ఇక. లయా కానీ లయా, నిన్న నైట్ నుంచి చేసి ఇంకెంతసేపు?
ఆ బాసనలు చూపి.
బాసన్లు అన్నీ మంచిగా ఉన్నాయి, నీళ్ళు లేవు ఏం లేవు. ఇప్పుడు ఇవన్నీ పెడితే ఎట్లా చెప్పు? అమ్మో మొత్తం పని చేసి అలసిపోయినట్లే. అమ్మో బాగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడుతున్నావుగా, సినిమాలో తీసుకోవాలి నిన్ను బాగా.
నువ్వు పండుకొని లేచినావు, చేసి చేసి నేను అలసిపోయినావు.
పండుకొని లేచినానా? చేయలే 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 చేయలే.
నీతో కొట్లాడడానికి ఓపిక కూడా లేదు.
ఇప్పటిదాకా పది గంటల వరకు వండుకొని లేచి తోము జల్జల్ తోము, టిఫిన్ తెప్పించిన, బయటికి వెళ్ళి టిఫిన్ తెప్పించిన, చాయ్ తాగినా, అన్నీ తెచ్చిన తర్వాత మళ్ళా చేయి జల్జల్ చేయి, జల్జల్ చేయి,
అసలు పండుకుంది ఐదు గంటలు నేనే. ఏ నువ్వు కొట్టకు చెప్తున్నా, కోపం తెప్ప నూనె మీద వస్తా నాకు
జల్జల్ చేయి నడు. నువ్వేంద్రా అరే నువ్వేంద్రా చేయి జల్జల్ చేయి, గిన్నెలు తోము.
తర్వాత.
లయా ఓ లయా, ఇగో కూరగాయలు కూడా తీసుకొని వచ్చిన, ఇంకెంతసేపు లయా నువ్వు గిన్నెలు తోమనిక చేయనికే.
ఏ నా వెన్ను పీస్ ఇరిగిపోతుంది తోమి తోమి. ఎన్ని బోసలు ఉన్నాయి
ఏడ తోముతున్నావే? మాన్సనే తోముతుంది కదా.
ఈడ నుంచో నేను అడుగుతున్నా అప్పటి నుంచి.
అమ్మో మాన్సాకి పెళ్ళికి ప్రాక్టీస్ అవుతుందని ఇప్పటి నుంచే తోముతుందిగా. మాన్స
జర ఉంటే చేయొచ్చు కానీ నేను పని చేస్తున్నా మొత్తం
చేస్తానే, ఇంకేమైనా ఉంటే చెప్పే చేస్తా. పొద్దుగాల నుంచి నిద్ర లేకుండా అది లేకుండా నైట్ నుంచి పని చేసి చేసి అదే అయిపోతుంది.
అంతే.
లయన్ వాటర్ వస్తలేవు కదే, ఎందుకు ఆ వాటర్ అన్ని వేస్ట్ చేసావు? ఆ డ్రమ్ములో అన్నీ నింపుకో, అవి ఎప్పుడో వాటర్
ఎప్పుడు విందు మొన్ననే విండినాం, మొన్ననే పట్టినాం.
జల్జల్ది కానీ లయా.
అప్పటి వరకు కూరగాయలన్నా కట్ చేసి కానీ కానీ అంటే అవుతుందా? చేస్తే అవుతుంది.
అసలు ఏం తోముతున్నారు? మొత్తం మైల మొత్తం అట్లనే ఉంది. వామ్మో వారి దేవుడు, అవో మొత్తం ముందలగా అడిగినావు వెనకాల అట్లా పెట్టినావు.
అరే
బా
నువ్వు నీళ్ళైపోతున్నాయి అంటే కడగకుండానే పెట్టేసిన.
నువ్వేం చేస్తున్నావు బేటా? మంచిగా కూర్చొని తింటున్నావు. వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు బయట తింటారు. లోపలికి రాండి, దుమ్మొస్తుంది బయటకి, లోపలికి రాండి. అశు లోపలికి రా బేటా. ఇల్లు ఎట్లుంది? సూపర్ ఉందా? ఇల్లు ఎట్లుంది? సూపర్ ఉందా? ఇక్కడ ఏం చెప్పాడు వెనకాల నాయనమ్మ ఉంటే చాలు ఇంకే.
అలా నాయనమ్మ ఏడు ఉంటే ఆడు ఉంటాడు. కానీ కానీ ఇలా కానీ మానస జల్లెలు దోమ మానస, గిన్నెలు అట్లనే ఉన్నాయి అన్నీ. ఇంకా
నువ్వు దోమమని మనస బావని దోమని తెలుస్తుంది.
ఇట్లా దోమితే ఎట్లా మళ్ళా? సామాన్ నిన్న తీసుకొచ్చినాం, నిన్న నుంచి సదరడం మొదలు పెడితే ఈరోజు నాలుగు అయ్యింది. ఇంకా వంట కూడా చేసుకోలే. ఇక టూ బిహెచ్కే పక్కన పంటలు పండిస్తారనమాట. ఇక చూడండి బెండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పక్కనే పొలాలు ఉన్నాయి. ఆడికి పోయి తీసుకొని వచ్చిన మా అమ్మ కోస్తుంది. నాలుగు అవుతుంది టైం. ఈ టైంకి మా దగ్గర లంచ్ ప్రిపేర్ అవుతుంది అనమాట. అమ్మ అయిపోయిందా? సో ఇగో మా లయ చూడండి బాత్రూమ్ అయితే కడుగుతుంది. లయ వాటరే లేవంటే ఏంది లయ?
బాత్రూమ్ కడుక్కోకుండా అట్లనే పోతారు మరి పిల్లలకి స్నానం ఎట్లా చేపియాలి?
అరే వాటర్ లేవు ఇప్పుడు. స్నానం అంటే ఇప్పుడు రేపు వస్తే వాటర్, రేపు వచ్చినప్పుడు మనం పట్టుకొని వా అరే లయ వాటర్ వస్తుంటే వాటర్ అనేది యూజ్ చేసుకోవాలి.
రేపు వచ్చేదాకా స్నానం చేయొద్దు ఇక.
వాటర్ లేని టైంలో నువ్వు సరే సరే వాటర్ రాకపోతే ప్రాబ్లం వస్తుంది.
ఒకసారి మా మొక్కలు చూడు, నా పిల్లలే నావి మొక్కలు చూడు ఎంత దరిద్రంగా ఉన్నాయో.
నీ పిల్లలే నీ సరే అమ్మ బొమ్మ ఉన్నావు చేస్తున్నావు బొమ్మ,
నాడు బొమ్మ, నువ్వే బొమ్మ నాడు.
ఊకు మంచిగా కడుగు, ఆ బాత్రూమ్ కడుగు, లోపల అగో ఆ బాత్రూమ్ కడుగు, కడగాలి మంచిగా.
ఏడవైనా నాకు ఇది తప్పదు.
పైసలు ఇస్తున్నా కదా. కిచెన్లో అయితే ఇక గిన్నెలు మొత్తం దోమేసి ఎక్కడెక్కడ సదిరేసిరు. ఇక మా అమ్మ అన్నం కూడా వంపేసింది. ఇక పిల్లల కోసం ఇక వాటర్ అయితే వేడిగా పెడుతున్నారు. ఇక స్నానం చేపించేస్తే అయిపోతుంది, తినేసి జర రెస్ట్ తీసుకోవాలి. చూడండి డ్రమ్ముల వాటరే లేవు. అండ్ ఇక్కడ నుంచి వెదర్ చూడండి, వావ్ వావ్ సూపర్ ఉంటుంది అనమాట.
ఏయ్
సో మేము ఏదైతే ఏదైతే కూరగాయలు తీసుకొచ్చినామని చెప్పినామో అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇక్కడ పొలాలు కదా, అక్కడ లాస్ట్లో అక్కడ పోయి తీసుకొచ్చినా అనమాట. అక్కడ ఫ్రెష్గా మంచిగా ఉంటాయి. సో లయ ఇంకేం
ఏడ పనులు ఆడనే ఉన్నాయి, సగం అయినాయి అంతే.
అయిపోయింది కదా.
ఏడ ఇంకా నీట్గా సర్దుకోలే.
నువ్వు మెల్లగా తాబేలులాగా మెల్లగా చేస్తే గట్లనే ఉంటుంది, కుందేలాగా పరిగెత్తుకుంటూ చేయాలి. సో చూడండి ఫైనలీ లంచ్ అయితే చేస్తున్నాం కొత్త ఇంట్లో వండుకొని,
ఫస్ట్ టైం వంట చేసినాం కొత్త ఇల్లు.
అది కూడా ఐదు గంటలకి. అయ్యో ఆయనకి దూపు అవుతుందంట లయ్యా, నీళ్ళు దాపు.
చూడరా, కింద చూడరా, ఏయ్ కింద చూడరా, ఫోన్ మీద అన్ని నీళ్ళు వంశిన
ఇప్పుడు వచ్చిన స్నానం చేసుకొని వస్తాం.
గగన్ తిను నాన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు, తిను.
వంశిన మొత్తం ఫోన్ మీద నీళ్ళు.
మంచిగా బెండకాయ కూర, వైట్ రైస్, పెరుగు. సో ఎట్లా అనిపిస్తుంది
పనంతా చేసినాక రిలాక్సేషన్ అనిపిస్తుంది, పండుకోవాలనిపిస్తుంది,
అమ్మా? ఎట్లా అనిపిస్తుంది కొత్త ఇంట్లో?
మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది నాకు.
ఒక్కటి రా, ఇది ఒక్కొక్కరు.
కొత్త ఎన్విరాన్మెంట్, వెదర్ కూడా చాలా బాగుంది. కొత్త లైఫ్ స్టార్ట్ చేసినట్టు ఫీలింగ్ వస్తుంది. గగన్ గాడు ఏడుస్తుంది పాపం, ఇల్లు కాదంట.
అట్లానా? ఈ ఇల్లు కాదు మాది, వేరే ఇల్లు మాది అంటున్నాడు. సో ఇది గైస్ మా ఇల్లు షిఫ్టింగ్కి సంబంధించి. సో మీకు చాలా వరకు బోర్ కొట్టించి ఉంటాం నాకు తెలిసి. So thank you. And home tour కూడా నెక్స్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో చేయాలా వద్దా అనేది కింద కామెంట్ చేయండి.
ఇంకోటి రెనోవేషన్ ఎంత ఖర్చు వచ్చిందని అడుగుతున్నారు, నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా.
అది కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాం, అది కూడా చేయాలా అండ్ హోమ్ టూర్ చేయాలా, ఏమేమి వీడియోలు చేయాలా కింద కామెంట్ చేస్తే చేస్తాం. బాయ్.